జడ్చర్ల కేంద్రంలో అంగరంగ వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుధ్ రెడ్డి మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల నియోజకవర్గంలో వివిధ దేవాలయాలలో నిర్వహించిన శ్రీరామనవమి వేడుకలలో పాల్గొన్న ఎమ్మెల్యే అనిరుధ్ రెడ్డి సీతారాముల వారి ఆశీస్సులు జడ్చర్ల నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థించారు. జడ్చర్ల కేంద్రంలోని ఆలయ కమిటీ వారు పూర్ణకుంభంతో ఘన స్వాగతం పలికారు. రామమందిరం, శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం, పాత బజార్ హనుమాన్ దేవాలయం, లక్ష్మీనగర్ శ్రీ సీతారామాంజనేయ దేవాలయం, Vijayanagar colony, housing board colony, industrial colony Shri Veeranjaneya Swamy దేవాలయం, కావేరమ్మపేటలో నిర్వహించిన శ్రీ శ్రీరామనవమి వేడుకలకు జడ్చర్ల శాసనసభ్యులు జనంపల్లి అనిరుధ్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమం జడ్చర్ల నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.